A seven news Andhra.
November ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగానికి తుది రూపం ఇచ్చి ఆమోదించిన రోజు. రాజ్యాంగం మన దేశ ప్రజలదని రాజ్యాంగ పీఠిక స్పష్టం చేస్తుంది. భారత ప్రజలమైన మేము అన్న వాక్యంతో ప్రారంభమై ఈ రాజ్యాంగాన్ని మనకు మనమే సమర్పించుకుంటున్నాము అన్న వాక్యంతో ముగుస్తుంది. ఈ రాజ్యాంగానికి దేశ ప్రజలే హక్కుదారులు. దానిని అమలు జరిపించుకోవాల్సిన, రక్షించుకోవాల్సింది ప్రజలే. దేశాన్ని ఏ పునాదుల మీద నిర్మించాలన్న అంశంతో ప్రారంభమవుతుంది. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాతంత్ర రిపబ్లిక్గా నిర్మించాలని ప్రకటిస్తుంది. ఈ లక్ష్యాలకు విరుద్ధంగా దేశాన్ని నడిపించాలనే ప్రభావాలు రాజ్యాంగ విరుద్ధం. ఆధునిక భారతావనికి బాటలు వేసిన భారత రాజ్యాంగ ముసాయిదాని చేపట్టిన గొప్ప సందర్భంగా భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీలోని మహనీయులను స్మరించుకుంటూ నేటి మా స్వేచ్ఛ నిన్నటి మీ కృషి చలవే భారత రాజ్యాంగ దినోత్సవం, జాతీయ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.